దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. యెరూషలేముకు కలగబోయే పరిస్థితిని దేవుడు ప్రవక్తకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ యెరూషలేము తట్టు తన ముఖము తిప్పుకొని ఆ దేశానికి ప్రకటన చేయమని ప్రభువు మాట్లాడుతున్నాడు. యెరూషలేము ప్రజలు దేవునికి అవిధేయతలుగా ఉండి ఆయన మీద తిరుగుబాటు చేసి విగ్రహారాధన చేస్తూ పూర్తిగా దేవునికి దూరమైపోయిన పరిస్థితులు. అందుకే వారికి వ్యతిరేకంగా మాట్లాడమని చెప్తున్నాడు. ఎప్పుడూ దేవుడు శుభాన్ని సమాధానాన్ని ప్రకటించేవాడై ఉన్నాడు. అయితే మరి ఆయనకు కోపము రేపినప్పుడు వారి పట్ల ఉగ్రతనే కుమ్మరిస్తున్నానని తెలియచేస్తున్నాడు. ఆయన కరుణా వాత్సల్యము కలిగిన వాడే, పశ్చాత్తాపడితే క్షమించేవాడే. నినివే పట్టణాన్ని క్షమించిన దేవుడు కోరుకున్న పట్టణము యెరూషలేము. ఆ పట్టణము క్షమాపణ కోరితే తప్పక క్షమించేవాడే. కానీ ఆ ప్రజలు దేవుణ్ణి క్షమాపణ కోరకుండా మూర్ఖత్వాన్ని, తిరుగుబాటుతనాన్ని కలిగి ఉన్నారు. అందుకని ప్రభు అంటారు, నేను వారికి ఖడ్గాన్ని విధించబోతున్నాను, వారికి కీడును నాశనమును కలగజేయబోతున్నాను. అందుకని నీవేం చేస్తావనంటే యెరూషలేము వైపు తిరిగి ఈ మాటలు ప్రకటిస్తూ పగిలిన గుండెతో మనోదుఖంతో నువ్వు ఏడు, అందరూ చూడాల నువ్వు ఏడుస్తుంటే. ఏమైంది ఏమైంది ఎందుకు మీరు ఏడుస్తున్నారని అడగాలి అందరూ. అప్పుడు చెప్పాలి నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అనంటే, నాకు వచ్చిన సమాచారాన్ని బట్టి నేను ఇలాగున నిట్టూర్పు విడుస్తున్నాను, నా గుండె పగిలిపోయింది, ఇంకా మనోదుఖం నాకు పట్టేసింది. ఎందుకు అంటే ప్రజలందరూ చేతులు బలం లేకుండా అయిపోబోతున్నాయి.
అందరి మనసులు కూడా అధైర్యంతో నింపబడబోతున్నాయి. అందరి మోకాళ్ళు కూడా నీరులాగా అయిపోబోతున్నాయి. ఇంత భయంకరమైన కీడు యెరూషలేము మీదకి రాబోతుంది, తప్పక వచ్చేస్తుంది అది అని దేవుడు సెలవిచ్చాడు. అందుకనే యెరూషలేము కొరకు బాధపడుతున్నాను అని ప్రభు చెప్తున్నారు. యెరూషలేము పరిచర్య కొరకు దేవుడు అప్పగించినటువంటిది. ఆ పట్టణం అంతా కూడా మారు మనసు పొందాలని, సత్యాన్ని తెలుసుకోవాలని, పాపాన్ని విడిచిపెట్టాలని, విగ్రహారాధనకు దూరం అవ్వాలని దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను పంపించి ప్రకటన చేయమంటే ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. కానీ ఎన్నిసార్లు చెప్పినా వారు అదే తిరుగుబాటు స్వభావం, కుక్క తోక వంకరన్నట్లుగా వారి బుద్ధులు కూడా వంకరగా ఉన్నాయి. అందుకనే ప్రభు అనుకున్నారు, ఇక నేను వీళ్ళని ఎన్నిసార్లు చెప్పినా అలాగే ఉన్నారు కనుక నాకు విసుగు వచ్చేసింది, వీళ్ళకి నా యొక్క కత్తి రుచి చూపించాలి అని అనుకున్నాడు ఆయన. ఆ విషయాన్ని ప్రవక్తకు చెప్పినప్పుడు బాధపడుతున్నాడు. సేవ కొరకై వచ్చినటువంటి ఆ ప్రాంతం నాశనం అయిపోతుందనంటే ఎవరు సంతోషించగలుగుతారు? యోనాకి దాని యొక్క దుస్థితి చూడాలని ఆలోచన కలిగి నినివే పట్టణపు బయట ఉన్నాడు. ఎందుకంటే పూర్తిగా నాశనం అయిపోవలసిన పరిస్థితిలో ఉన్నారు నినివే పట్టణపు ప్రజలు. ఒక సేవకుడిగా బాధపడిపోతున్నాడు యెహెజ్కేలు యెరూషలేము నాశనం అవ్వకూడదని. ఒక సేవకుడిగా యోనా నినివే పట్టణం నాశనం అయిపోవాలని చూస్తున్నాడు. కారణం ఏంటి అని అంటే వారు కలిగిన దుర్మార్గం. ఒక సేవకుడిగా అబ్రహాము సొదొమ గొమొర్రాల కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ బ్రతిమలాడుతున్నాడు. ఒక్కొక్క సేవకుని యొక్క అనుభవము ఒక్కొక్క లాంటిది. వారి యొక్క ప్రార్థన చాలా విశిష్టత కలిగింది. ఎందుకు ఇలాగున సేవకులు ప్రార్థించారు? మోషే ప్రార్థన చేశాడు, ప్రభువా మీరు నాకు అప్పగించుకున్న ఈ ప్రజల్ని కనానుకు తీసుకెళ్ళండి, అవసరమైతే జీవ గ్రంథంలోంచి నా పేరు తీసేసినా పర్వాలేదు అన్నాడు. వారికి అప్పగించబడిన పట్టణాలు కానీ, ప్రాంతాలు కానీ, దేశాలు కానీ, ఆ ప్రజలు కానీ నాశనమైపోవడం దైవజనులకు ఇష్టం ఉండదు. మరి ఒకవేళ పొరపాటున యోనాలాగా గనక కోరాల్సిన పరిస్థితి వస్తే వారి యొక్క దుస్థితి ఎంత ఘోరమైనదైతే అంత కోపంతో అలా ఉంటారో మనం అర్థం చేసుకోగలుగుతాం. కానీ ప్రభు చెప్తారు, దుష్టుడు తన దుష్టత్వాన్ని బట్టి మరణించడం నాకు సంతోషం లేదు, కానీ వాడు దానిని విడిచిపెట్టి నా వైపు తిరిగితే నాకు సంతోషం అని ప్రభు చెప్పారు. అందుకనే యెహెజ్కేలు ప్రవక్తతో నువ్వు ఇలాగ ఏడిస్తే వాళ్ళు వచ్చి అడిగితే ఈ సమాధానాలకు వారికి చెప్పు, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి అర్థం అవుతుంది. కానీ ఈ ప్రజల యొక్క మనస్తత్వం ఎంత ఘోరమైనదంటే, దేవుడు కీడు కలగబోతుంది అని తెలియజేశాడు, అయినా వాళ్ళకి ఏమి సీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. కారణం ఏంటి అంటే వాళ్ళకి హృదయాలు కఠినమైపోయిన పరిస్థితులు కనబడుతున్నాయి. దేవుడు తన సేవకులు తన మనసును ఎరిగి ఉండాలని, తను ఆలోచించినట్లుగా వారు కూడా ఆలోచించాలని, తాను బాధపడే విషయాల గురించి వారు బాధపడాలని, తన మనసును ప్రజలకు విప్పి చెప్పాలని ఆశిస్తూ ఉన్నాడు. దేవుడు ఏ మనసు కలిగి ఉంటే అదే మనసు కలిగి ఉండడం చాలా కష్టతరమైన పనే అయినా ఆ మనసు కలిగి లేకపోతే ప్రజలు నశించిపోతారు. యెషయా భక్తుడు అంటాడు, నేను బోరున ఏడుస్తున్నాను. యెషయా గ్రంథం ఇరవై రెండు నాలుగు వచనం. నా ప్రజలు నాశనమైపోతున్నారు అనే విషయం నాకు తెలిసినప్పుడు నేను ఏడకుండా ఎలాగుండగలుగుతాను? నన్ను ఓదార్చకండి అని మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవక్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో అంటాడు, నా ప్రజలు నశించిపోయే స్థితిలో ఉన్నారు, అందుకే నేను కూడా నశిస్తాను. నేను ఏడుస్తున్నాను, అంగలారుస్తున్నాను, నాకు చాలా భయం పట్టుకుంది, ఎందుకంటే వీళ్ళు నాశనం అయిపోతారేమో అని. విలాప వాక్యాలు మొదటి అధ్యాయం పదహారో వచనం చదివితే, నేను ఏడుస్తూ ఉన్నాను, నా కన్నీరు మున్నీరై కారుస్తూ ఉన్నాను, నా ప్రాణానికి సేద తీర్చడానికి, నన్ను ఓదార్చడానికి నాకు దగ్గర ఎవ్వరు లేరు, నా పిల్లలు దిక్కులేని స్థితిలో ఉన్నారు అంటున్నాడు. ఆత్మ సంబంధమైన పిల్లలు దిక్కుమాలిన స్థితికి వెళ్ళిపోయారట దేవుని మాటకు అవిధేయత చూపించిన కారణాన్ని బట్టి. అందుకే బాధపడుతున్నాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, దైవజనులు వారికి అప్పగించిన వాటిని బట్టి తప్పకుండా బాధపడతారు అని. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు యెరూషలేము దగ్గరికి వచ్చినప్పుడు దాన్ని చూసి ఏడ్చాడట. యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు బ్రతుకుచూ ఉండిన దానా, నీ దగ్గర చేయబడిన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు సీదోనులు చేయబడి ఉంటే, సొదొమ గొమొర్రాలు చేయబడి ఉంటే వాళ్ళకి మారు మనసు అన్నా వచ్చును, నీకు మారు మనసు లేదేటని దేవుడు బాధపడుతున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీ కొరకు ఎంతో శ్రేష్టమైన ఈవులను సంసిద్ధపరిస్తే నీకు మారు మనసు లేక, మార్పు లేక చెడిపోయిన బ్రతుకుతే ఇంకా అదే బ్రతుకు బ్రతుకుతున్నావు. నువ్వు మారుతావని మారాలని ఆయన చేస్తున్న ప్రయత్నం, ఆరాటం నీకు ఏమీ అర్థం కాలేదు. ఒక ఇంటి యజమానుడు తన బిడ్డల కొరకు, భార్య కొరకు ఎంత ప్రయాసపడతాడో ఆ ప్రయాస కనుక ఇంట్లో వాళ్ళకి అర్థం కాకపోతే తన మనోదుఖం ఎంత ఉంటుందో చూడండి. నేను ఎంత కష్టపడితే కొంచెమైనా నాకు విలువ లేదు అని చాలా నలిగిపోతాడు. అలాగే ప్రభు చెప్తున్నాడు, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమించి మీ క్షేమం ఇవ్వాలని ఆలోచన తాపత్రయం కలిగి ఉంటే మీకు ఏ మాత్రం పట్టింపు లేక మీ వ్యవహారాలు మీయే, మీకు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు అన్నాడు. అందుకని యెరూషలేముని వేశ్యతో పోల్చాడు. వేశ్య కుదురుగా ఒకరితో సంసారం చేయదు, అలాగే మీరు కూడా కుదురుగా నాతో భయము భక్తి కలిగిన జీవితాన్ని ఉండలేకపోతున్నారు, కనుక మీరు అలాంటి తిరిగే దానితో సమానం అని చెప్పేశారు. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి, యెరూషలేముకి ఎందుకు దేవుడు ఖడ్గాన్ని విధించాలనుకున్నాడనంటే వారు తిరుగుబాటు స్వభావాన్ని కలిగి ఉన్నారు. ఆయన కీడు కలుగు చేయబోతుందని తెలియచేశారు. రెండోది, పెడబెబ్బులు పెట్టమన్నాడు, కేకలు వేసి ఏడవమంటున్నాడు ప్రవక్తను. ఎందుకు ఏడవాలి? ఎందుకు అంత గొప్ప గొప్పగా బాధపడుతూ నిట్టూర్పులు విడుస్తూ అయ్యో అమ్మో ఎలా జరిగిపోతుంది బాబోయ్ అని ఎందుకు ఏడవాలి? ఈ ఏడ్చినప్పుడైనా జనాలు చూస్తే అయ్యో దైవ సేవకుడు ప్రవక్త ఏడుస్తున్నాడు యెరూషలేము గురించి అని గమనిస్తే యెరూషలేము ప్రజలకి మార్పు వస్తుందేమోనని. వాళ్ళు మామూలు వాళ్ళు మారడానికి, వారు మారకూడదు అనుకునే రకం వాళ్ళు. దేవుడు గట్టిగా డెప్ మీద కొడితేనే కానీ బుద్ధి రాదు వాళ్ళకి. అలాంటి ప్రజలు మనం అలా అంటూ ఉంటాం కొంతమంది గురించి. అలాంటి ప్రజలు యెరూషలేము వాళ్ళు. ప్రవక్తలు అంటున్నాడు, గుండె పగిలేలాగా ఏడాలి నువ్వు.
గుండె పగిలేలాగా ఏడాల్సిన పరిస్థితి ఏంటి? వాళ్ళకి తెలియాలని కేకలు పెడుతూ ఏడు అన్నాడు. ఎందుకు? ఈ విధంగానైనా వాళ్ళకి తెలుస్తుందని. ఎందుకంటే వాళ్ళ కీడు రాబోతుంది, వారు విషమ పరీక్షలకు గురి కాబోతూ ఉన్నారు. అందుకే ఖడ్గం వారి వైపు వెత్తండి, అది కుడికి ఎడము కూడా రెండు పక్కల పని చేయాలది. నా మాట వినలేని వాళ్ళు కుడి పక్కన ఎడం పక్కన రెండు పక్కల పని చేసేసి వాళ్ళను వధ చేయమని చెప్తున్నాడు. అలా జరగబోతుంది అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఒక హస్తం రూపంలో ఒక చిత్రపటాన్ని గీయమన్నాడు. దాని కొనలకు ఆయన చెప్తున్నాడు కొన్ని విషయాలను, అవి ఇలాగ జరగబోతున్నాయి అని. ఇదంతా బబులోను రాజు మీదకి తిరుగుబాటు రాబోతున్న సమయంలో జరిగే పరిస్థితులు. వీళ్ళు బబులోను రాజుకి కప్పం కడతామని, అతనికి లోబడి ఉంటామని, నీ మాట ప్రకారంగా మేము చేస్తామని ఎప్పుడో శపథం చేశారు, వాళ్ళకు ప్రమాణం చేశారు. అయితే ఈ పరిపాలన చేస్తున్న సిద్కియా రాజు స్వభావాన్ని మార్చుకున్నాడు, తిరుగుబాటు చేయడం ప్రారంభించాడు. బబులోను పెద్ద సామ్రాజ్యం అది. ఆ సామ్రాజ్యం మీదకి తిరుగుబాటు ప్రకటన చేశాడు. అందుకనే ప్రభు చెప్తున్నాడు, దానికి గల కారణం మీలో ఉన్న స్వభావము అవిధేయత, తిరుగుబాటు బుద్ధి. కనుక మీ తిరుగుబాటుకి మీకు శిక్ష రాబోతుంది అని. మరి బబులోనికి ఎందుకు దేవుడు అప్పగించాడు అని అంటే అది చాలా పెద్దది కనుక వీళ్ళు అణచబడవలసినది అక్కడే, సరిచేయబడవలసింది అక్కడే, బుద్ధి రావలసింది అక్కడే. అందుకని వాళ్ళకు అనుమతించాడు. కారణం, ఈ సిద్కియా రాజు పరిపాలన అంత దౌర్భాగ్యం. ఈ సిద్కియా రాజు విగ్రహారాధన ప్రవేశపెట్టి దైవ మార్గాన్ని విడిచిపెట్టి లోకాన్ని, లోక సంబంధమైన వాటిని ప్రజలకు అలవాటు చేసేసి పూర్తిగా భక్తికి దూరం చేసేసినాడు ఈ సిద్కియా. అందుకే అంటున్నాడు, సిద్కియాను గురించిన మాటలే చెప్తున్నాడు. ఆ సిద్కియా దుస్థితి ఎలా ఉండబోతుందో వివరిస్తున్నాడు. అతను అంటున్నాడు, భయంకరమైనటువంటి స్వభావం కలిగిన వాడని పిలుస్తున్నాడు. అతనుకున్న స్వభావమును బట్టి, అతనుకున్నటువంటి బుద్ధిని బట్టి దుష్టుడా, గాయపడిన వాడా, ఇశ్రాయేలుకు అధిపతి, నీ పని అయిపోయింది, నీకు తీర్పు వచ్చేసింది అని మాట్లాడుతున్నాడు. ఈ సిద్కియా రాజు చేసిన ఈ విఘ్న సంబంధమైన పరిస్థితి దేవునికి కోపం రేపితే వాడు దుష్టుడుగా ఉన్నాడు, ప్రజలకు దైవ మార్గాన్ని నేర్పించేవాడుగా కాక చెడు మార్గాన్ని నేర్పించేవాడుగా ఉన్నాడని దేవుడే బుద్ధి చెప్పడానికి, గద్దించడానికి తిట్టడం మొదలు పెట్టాడు. వాడి సంగతి ఏమైపోబోతుందో వివరిస్తూ ఉన్నాడు. మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవునికి అవిధేయత కలిగి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఉండటానికి వీలు లేదు. ఆయన అంటున్నాడు, ఒక స్వాచ్ఛకర్త రాబోతున్నాడు, అప్పుడు వరకు అది ఏమీ నిలబడదు అని. ఈ స్వాచ్ఛకర్త ఎవరు అనంటే యేసు క్రీస్తు ప్రభువారు. యేసు క్రీస్తు ప్రభువారు ఆ స్వాచ్ఛకర్త. ఆయన ఒక్కడే సమస్తం మీద హక్కుదారుడుగా ఉన్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదివితే అక్కడ మనకు అర్థమవుతుంది, ఆయన దావీదు సింహాసనం మీద ఆసీనుడైన వాడు. ఆయన మాత్రమే వీరి జీవితాలకు ఏ విధమైనటువంటి తీర్పు తీర్చాలో తీర్చగలిగిన వాడు అని. మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు వస్తే మనం క్షేమాన్ని, సమాధానాన్ని కలిగి ఉంటాం. దైవ కృప మన మీద కుమ్మరించబడి ఉంటుంది. అందుకనే మన జీవితంలో ఖడ్గానికి అప్పగించబడిన పరిస్థితులు అయితే, అంటే వేదన, దుఃఖం, సమస్యలు, రోగం, రకరకాలైనటువంటి పరిస్థితులు కనుక చిక్కడిపోయి ఉండుంటే ప్రభు యొక్క రెక్కల నీడకు వచ్చేసాయి. ఆయన సహాయాన్ని కోరుకో. ఈ సిద్కియా రాజు దేవునికి నచ్చని వాడై బ్రతికాడు గనక అతని జీవితాన్ని బట్టి యెరూషలేముకు, ఆ రాజ్యానికి కూడా వేదన కలిగింది. అలాంటి పరిస్థితుల నుంచి బయటపడాలని ప్రభు చెప్తున్నాడు. అందుకనే వారి గురించి కొన్ని విషయాలు చెప్తూ తలాటము తీసివేయాలని, కిరీటమును ఎత్తమని ప్రభు చెప్తున్నాడు. ఇక మీదట నీచులు ఘనంగాను, ఘనులనేమో నీచులుగాను దేవుడు మార్చేస్తాడు అంటున్నాడు. తలాటం అనగా తలపాగా, ఆ తలపాగా తీసేయమంటున్నాడు. నెత్తి మీద పెట్టబడిన కిరీటం కూడా తీసేయమంటున్నాడు. ఎందుకు అని అంటే వాళ్ళు దేవుని మాటకు అవిధేయత కలిగి ఉన్నారు, అందుకే వారికి ఇట్టి పరిస్థితులు కలుగుతున్నాయని నేను చెప్తున్నాడు. అంత మాత్రమే కాదు, నీచమైన వాళ్ళేమో గనులుగా మార్చేస్తున్నాను నేను, గనులైన వారిని నీచంగా మార్చేస్తా. ఎందుకు ప్రభా అలా మార్చేస్తావు అంటే ఆయన అంటాడు, చెప్తారు, నా మాట ఎవరైతే వినరో వారిని దించేస్తాను, నా మాట ఎవరైతే విని విధేయత చూపిస్తారో వాళ్ళని నేను హెచ్చిస్తాను. అంటే తను తాను తగ్గించుకున్నవాడు తగ్గించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును. నువ్వు తగ్గింపు స్వభావంతో ఉంటే హెచ్చించబడతావు, హెచ్చింపు స్వభావంతో ఉంటే తగ్గించబడతావు. ప్రభు ఉద్దేశాలు, ప్రభు చిత్తాన్ని నెరవేర్చటానికే ఖచ్చితంగా నీ వంతుగా దేవునికి లోబడి బ్రతకగలిగితే దైవ ప్రసన్నత, దైవ కృప నీ మీద అత్యధికంగా కుమ్మరించబడుతుంది. కనుక ఈ రోజున గమనించుకొని సిద్కియా రాజు కలిగిన ఆ పనికిమాల స్వభావం కాక దైవికమైన మార్గంలో నడవటానికై ప్రయత్నము చేయండి. యెరూషలేము కలగబోతున్న దుస్థితి అది దేవుని మీద తిరుగుబాటు చేసి పాపం, అపవిత్రత, విగ్రహారాధన కలిగి ఉండడాన్ని బట్టే దానికి అలాంటి స్థితి కలగబోతుందని చెప్పారు. కనుక ఒకవేళ నీలో అపవిత్రత, పాపం, తిరుగుబాటు స్వభావం, దేవునికి నచ్చని బుద్ధి నీలో ఉందా? అయితే పూర్తిగా దేవునికి నిన్ను అప్పగించుకొని మారు మనసు పొందు. తప్పకుండా దేవుడు నీ మీద ఆయన కనికరాన్ని చూపిస్తాడు, క్షేమాన్ని దయచేస్తాడు. కనుక అటు విధంగా దైవ మార్గంలో నడిచి దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే ఆయనే నీకు స్వాచ్ఛముగా కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనకు అప్పగించుకో, ఆయన తప్పకుండా నీ జీవితాన్ని మేలు చేత నింపుతాడు. అటు కృప ధన్యత వాక్యం విన్న వారందరికీ ప్రభు అనుగ్రహించి యెరూషలేము ప్రజలకున్న బుద్ధి లాంటిది గాక దైవ స్వభావాలను కలిగి ఉందురుగాక. ఆమేన్.